O G song వచ్చింది కదా, ఎలా ఉంది కొత్త సాంగ్?
నేను నిన్నటిదాకా ఏమనుకున్నా అంటే ఖాళీ శవాలు వేస్తా అనుకున్నా. ఈసారి శవాలు కాదు, స్కెల్టన్స్ వేస్తాయి. నువ్వు మాట్లాడుతుంది ఎవరితో తెలుసా? ఇప్పుడు ఆత్మతోటి నువ్వు మాట్లాడితే ఆత్మతోటి మొత్తం పోయాం. నేను మన తమన్ ఉన్నాడు కదా, తమనికి గుడి కట్టాలని చూస్తున్నా, కానీ ప్లేస్ దొరకట్లే. కానీ కట్టేస్తా గుడి ఖచ్చితంగా తమనికి, సుజిత్ ఇద్దరికి.
ఈ సాంగ్ తో తమిళ వాళ్ళందరూ కూడా మన సాంగ్ కోసం ఎదురు చూస్తారని చెప్పి వింటున్నా అని చెప్పాడు. ఎలా ఉంటదంట
ఇప్పుడు వరకు నేను రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకటే దేవుడు, కానీ మూడు రాష్ట్రాలకు ఒకటే దేవుడు తమిళ్ కూడా. కళ్యాణ్ బాబు చెప్తాను కదా, బాబు ల్యాండ్ అయితే అపోజిషన్ కి బ్యాండ్, ఎవడున్నాడు. ఓజీ సెప్టెంబర్ ఇరవై ఐదున థియేటర్ లో శవాలు లేవవు, స్కెల్టన్స్ వేస్తాయి. డైరెక్ట్ గా శంషాబాద్ వందలు కట్టారు అందరూ. ఇది మాత్రం పక్కా.
ఓజీ ఎలా ఉంటదంట? సుజిత్ గారి డైరెక్టర్ లో ఒక ఫ్యాన్ బాయ్ చేస్తున్నాడు కదా,
ఓజాస్ గంభీర అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తే ఎలా ఉంటుందో ఏ రికార్డు మిగలదు, ఇది గుర్తుపెట్టుకోండి. చెప్తున్నా కదనా, దీన్ని ట్రోల్ చేసేటోళ్ళకి అందరికీ చెప్తాం. పవన్ కళ్యాణ్ గారు నరికే నరుకుడికి ఆంధ్రలో కొంతమంది ఎర్రిపుకులకి తలకాయలు తెగ అవతల పడతాయి. ఇది కన్ఫర్మ్.
పుష్ప రికార్డ్స్ ని బ్రేక్ చేస్తుందంట.
మీరు ఈ సొల్లిపోకు మాటలు వద్దు మాకు, పుష్ప గిష్ప ఇవన్నీ వద్దు. ఎంత వస్తే అంత చాలు. మీరు రెచ్చగొట్టాలని చూడకండి. మా రికార్డులు మావే, మా రికార్డులు మేమే కొట్టుకుంటాం. వేరే రికార్డుతో మాకు సంబంధం లేదు, వేరే హీరోతో మాకు సంబంధం లేదు. ఆ అల్లు అర్జున్ మంచి కలెక్షన్ వచ్చింది, సంతోష్ పడు అంతవరకే.
అంటే మొన్న హరిహర వీరమల్లుకి సంబంధించి కలెక్షన్స్ అనేవి మా పుష్ప పార్కింగ్ కలెక్షన్ రాలేదని చెప్పి కామెంట్లు చేస్తున్నారు కదా, మీరేం చెప్తారు?
ఆయన ఒక డిప్యూటీ సీఎం, ఆయన టైం పాస్ గా చేస్తేనే నెగిటివ్ తోటే వంద కోట్లు కొట్టినాం, నెగిటివిటీ తోటే. ఒకవేళ కళ్యాణ్ బాబు రాజకీయాలు పక్కన పెట్టి డైరెక్ట్ సినిమా మీద ఇంట్రెస్ట్ పెడితే ఇండస్ట్రీలో ఎవడున్నాడు, ఎవడున్నాడు ఇండస్ట్రీలో? చెప్తున్నా కదా, కళ్యాణ్ బాబు ఒక్కడే దేవుడు, వేరే దేవుడు లేడు తెలుగు ఇండస్ట్రీకి అంతే.
మరి ఇంతమంది పవన్ కళ్యాణ్ గారు ట్రోల్ చేస్తున్నారు కదా, హరిహర వీరమల్లు సినిమా మీద ఎంత నెగిటివ్ చేశారని మీరు చూశారు, దాని గురించి మీరేం చెప్తారు ట్రోలర్స్ కి?
వాళ్ళందరూ గొర్రె బిడ్డలు. హరిహర వీరమల్లు ఒక సీన్ ఉంటది, చార్మినార్ మీద కింద భాగ్యలక్ష్మి అమ్మవారిని ముట్టుకుంటాడు. ఆ ఒక్క సీన్ చాలు సినిమా హిట్ అవ్వడానికి. నేనేం తెలుసా, మెగా ఫ్యామిలీ హీరోలు ఎంత మంచి సినిమా తీసినా కూడా ఎదవలు ట్రోల్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఎదవలు, ఎదవల గురించి పట్టించుకోకూడదు. సింహం ఎప్పుడైనా సింహమే. నేను చెప్తా కదా, రోజు వచ్చిన రోజు ఎవరు ఉండడు.
ఒక మాటలో ఓజీ గురించి ఏం చెప్తావు?
ఇప్పుడు నువ్వు మాట్లాడేది ఆత్మతో. సినిమా రిలీజ్ అయిందనుకో ఆత్మ నరకానికి తెంగేస్తుంది అది. ఆయన నరికే నరకుడు అలా ఉంటది. చెప్తున్నా కదా, ఓజాస్ గంభీర అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే చెప్తున్నా కదా, ఏ రికార్డులు ఉండవు. ఒకడే బాబు కళ్యాణ్ బాబు. ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాలు కన్నా కదా, మూడో రాష్ట్రం కూడా యాడ్ అయింది తమిళ్, గుర్తుపెట్టుకోండి.
రైట్.